ఈరోజు అనగా 3వ తారీఖు అక్టోబర్ నెల శ్రీ గంగా పార్వతి అగస్తేశ్వర స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. దీనికి గాను గాలి సతీష్ బాబు గారు చైర్మన్గా ఎన్నుకోవటం జరిగింది. సాధు రామకృష్ణ గారు వైస్ చైర్మన్గా ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా గాలి సతీష్ బాబు గారిని శాల్వాలను కలిపి పుష్పగుచ్చాలతో అభినందించారు.
అత్యంత పురాతనమైనటువంటి ప్రతిష్ట కలిగినటువంటి శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయానికి ట్రస్టీ బోర్డు చైర్మన్గా ఈరోజు సోదరుడు తెలుగుదేశం పార్టీకి ఎనలేనటువంటి సేవలు అందిస్తూ అలుపెరిగినటువంటి పోరాట యోధుడుగా ఉన్నటువంటి గాలి సతీష్ గారికి, అలాగే నిరంతరం దేవాలయ సేవలో ఉన్నటువంటి ట్రస్టీలు అనేక మంది ఇక్కడ 10 మంది వాళ్ళందరితో కలిసి నూతనంగా ఈ కమిటీ ఏర్పాటు చేసి దేవాలయ అభివృద్ధి కోసం కృషి చేయడానికి ముందుకొచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యంగా టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి అనేక దేవాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా 23 జిల్లాల్లో పెద్ద ఎత్తున దేవాలయాలు నిర్మించేటువంటి కార్యక్రమంతో పాటు ప్రతి ఒక్క దేవాలయానికి దేవాదాయ శాఖ తరఫున అవసరమైనటువంటి మౌలిక వసతులను అభివృద్ధి చేయడానికి పెద్ద ఎత్తున నిధుల్ని విడుదల చేయడం కాకుండా కమిటీలు వేసి వాటి పర్యవేక్షణ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా గతంలో ఇచ్చినటువంటి నిధుల కన్నా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవసరమైనటువంటి మౌలిక వసతులు అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతా ఉందని తెలియజేస్తూ, మరి తప్పకుండా ఈ దేవాలయాన్ని కూడా అధికారం చేసినటువంటి గాలి సతీష్ బాబు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా కలిసి దీన్ని పెద్ద ఎత్తున ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, నిత్యం వచ్చేటువంటి భక్తులకు సౌకర్యార్థం ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, ఇక్కడ అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టి కేవలం దేవాలయానికి సంబంధించినటువంటి అభివృద్ధి కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి పేద మధ్య తరగతి ప్రజలకు కూడా అవసరమైనటువంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కమిటీ అందరికీ కూడా హృదయపూర్వకమైన
ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ గారు మాట్లాడుతూ గాలి సతీష్ బాబు గారు చైర్మన్గా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అభినందించారు.
ఓకేనా? నాదే ఉంది. కాదులే, ముందు వాళ్ళు.
గంగా సమేత అగస్తేశ్వర స్వామి దేవస్థానానికి చైర్మన్గా నియమించబడినందుకు ముఖ్యంగా మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారు నాకు పదవి ఇచ్చినందుకు మా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే డైనమిక్ మహమ్మద్ నసీర్ గారికి, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఒకసారి చైర్మన్గా నియమించబడినందుకు, ఆయన చేసిన సేవలకు గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా మహమ్మద్ నసీర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ముందు ముందు ఈ గురించి నిస్వార్థంగా చేస్తాను, సహకరిస్తానని మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం చేసిన నా మిత్రులకు, మా సోదరులకు, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.